పిడుగుపడి సుమారు 40 గొర్రెలు మృతి చెందిన ఘటన నెల్లూరు జిల్లా సీతారామపురం మండలం పడమటి రొంపిదొడ్ల గ్రామంలో చోటు చేసుకుంది. మంగళవారం రాత్రి కురిసిన అకాల వర్షానికి పిడుగుపడి దుగ్గిపోయిన నగేష్, గెట్టిబోయిన తిరుపతయ్య, కోడే సురేష్, రోశయ్య, సెంబేటి కొండయ్య అనే రైతులకు చెందిన సుమారు 40 గొర్రెలు మరణించాయి. రోజులాగే మంగళవారం కూడా మేతకు గొర్రెలను తీసుకువెళ్లామని, గొర్రె పిల్లను ఓ చోట ఉంచామని, ఇంతలోనే వర్షం మొదలవడంతో పిడుగు పడిందన్నారు. ఆ దాటికి గొర్రెలు మృతి చెందాయని వాపోయారు. ప్రభుత్వమే తమను ఆదుకోవాలని బాధిత రైతులు కోరారు.
9 గంటలప్పుడు మేము గొర్రెల కాపురానికి వచ్చినాం. కానీ ఆ టైంలో వాన అధికంగా పడడంతో ఉరుములు మెరుపులతో జీవాలు చనిపోవడం జరిగింది. ఒక 40 జీవాలు. మేము కూడా 10 అడుగుల దూరంతో ఉండడం మా ప్రాణ ఘటన పడి ఉన్నాయి. కాబట్టి ఈ నష్టానికి సుమారు ఒక 5 లక్షల నష్టం జరిగింది. దీని కావున ఏదో అధికారులు మనకు విఆర్ఓ కానీ ఎంఆర్ఓ కానీ వాళ్ళు వచ్చి తనిఖీ చేసిండ్రు, ఒక అర్జీ కూడా రాసుకున్నారు.
విఆర్ఓ వచ్చి రిపోర్ట్ రాసి ఎంఆర్ఓ గారికి తెలియపరిచినారు.
దాన్ని బట్టి ఏదన్నా మాకు సలహా న్యాయం చేయమని కోరుతున్నాం.
సహాయం చేయవలసింది. రాత్రి వర్షం కురవడంతో దాంట్లో ఉరుములు మెరుపులు బీభత్సంగా వచ్చినాయి. కాబట్టి జీవాలు కొన్ని పిడుగుపడి ఒక 40 జీవాలు చనిపోవడం జరిగింది. ఒక 5-6 లక్షలు నష్టం జరిగింది. కానీ జనాలకు మాత్రం కొంచెం తప్పించుకున్నాం ప్రమాదం అనేది. కాబట్టి ప్రభుత్వం వారు ఏదైనా దయచేసి మాకు సాయం చేయవలసిందిగా కోరుతున్నాము.
ఎల్లవెల్లలా విజయం, ఎదురులేని పయనం. అవెన్యూ సీనియర్ సెకండరీ స్కూల్ 7 సంవత్సరాల అకాడమిక్ ఎక్సలెన్స్ అనుభవంతో ఎల్కేజీ నుండి గ్రేడ్ 11 వరకు అకాడమిక్ ఇయర్ ప్రారంభం. అనుభవజ్ఞులైన అధ్యాపకులచే విద్యాబోధన, విశాలమైన తరగతి గదులలో క్లాసుకి 30 మంది చొప్పున విద్యార్థుల సంఖ్య, computer lab, science lab, maths lab, library, digital class rooms లాంటి మెరుగైన సౌకర్యాలతో విద్యాబోధన. ఎల్కేజీ నుండి గ్రేడ్ 11 వరకు అడ్మిషన్లు జరుగుచున్నవి. ట్రాన్స్పోర్ట్